శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం, ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద, అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, వివాహ సంబంధాలు కుదరకుండా, ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం, వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ ఆరో తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడికి అది నీచ స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు. సాధారణంగా వివాహం జరగడానికి, వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని, ఎటువంటి భర్త వస్తాడు, అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం, అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం, అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణమవుతుంటాడు. అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబటనే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికి, అంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు, అతని వివాహం, అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి, బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాప రాసుల్లో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవడం, తొందరగా జరగకపోవడానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న, రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టం అవుతుంటుంది. వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది. కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది. అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వాళ్ళ జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడుకున్నా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి కుజుడు ఉన్నటువంటి స్థానాలు, కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, పాపగ్రహాల వీక్షణ ఉందా, వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది, వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో శుక్రుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగచ్చు, వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది, వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడవుతాడా దురదృష్టవంతుడవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో శుక్రుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటుంది. ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది, వారు తొందరగా వివాహం జరగాలన్నా వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి కుజుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రస్తుతం ఈ రాశి వారికి కుజుడు జూన్ ఆరో తారీఖు వరకు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. ఆరవ స్థానం అన్నది ఒక విధంగా కుంభరాశి వారికి కుజుడు ఆరో స్థాన సంచారం చాలా విజయాల్ని చేకూర్చి పెడుతూ ఉంటుంది. అంటే వీళ్ళు చాలా కాలంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, కోర్టు పరమైన సమస్యల్లో చాలామంది ఇన్వాల్వ్ అవడం కానీ అందులో ఇరుక్కొని బయటపడలేక సతమతమవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి చాలా రిలీఫ్గా కోర్టు సమస్యల నుంచి, రుణ సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ముఖ్యంగా వివాహం, ఈ కుంభరాశిలో జన్మించినటువంటి లగ్నంలో ఉన్నటువంటి వారికి, ఈ యువతీ యువకులకి వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేసుకుంటే వివాహం నిశ్చయం అవుతుందా అన్న విషయాన్ని మనం పరిశీలించవలసి ఉంటుంది. కుజుడు ఆరో స్థానంలో ఉన్నాడు. అంటే ఆరో స్థానం అన్నది ఏంటంటే వివాహ సమస్యలు పరిష్కారానికి అనుకూలంగా ఉంటుంది, కానీ వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి అంత అనుకూలత అయితే ఉండదు. ఎందుకంటే మనకి ఆరవ స్థానం అన్నది సప్తమ స్థానానికి పన్నెండవ స్థానం అవుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఈ వివాహం అన్నది ఎంత ప్రయత్నం చేసినా సరిగ్గా కుదరడం అన్నది కుదరదు. పైపెచ్చు ఈ కుంభరాశి వారు వివాహ విషయంలో ఏదో వాళ్ళకు ఎర్లీ ఏజ్లో ఇంచుమించుగా ఈ డిగ్రీ పూర్తయి ఉద్యోగం చేరే సమయంలో సాధారణంగా ఎవరినో ఒకరిని ఇష్టపడి వివాహానికి చేసుకుందాం అనుకుంటారు. కానీ ఈలోగా వీళ్ళకి సరైన సెటిల్మెంట్ లేకపోవడం వల్ల, అవతల పార్టీకి మంచి పెళ్లి సంబంధం రావడం వల్ల వివాహం కంపల్సరిగా సాక్రిఫై అవుతుంది అన్నమాట. అంటే వివాహం త్యాగం చేస్తారు. వీళ్ళు ప్రేమికులుగా చాలా కాలం మిగిలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా ఏదో బాధ్యతలు, తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు ఇవన్నీ చూసుకొని ఇంచుమించుగా ముప్పై ఐదు ముప్పై ఆరు వచ్చాక మళ్ళా పెద్దల యొక్క ఒత్తిడితో వివాహానికి అంగీకరించి అప్పుడు మళ్ళా వివాహ సంబంధాలు చూడటం మొదలెడితే ఈ పుణ్యకాలం కాస్త అయిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన సాధారణంగా ఈ కుంభరాశి వారికి ఎర్లీ మ్యారేజ్ అయితేనే బేగ అయినట్టు, తర్వాత లేట్ మ్యారేజ్ అన్నది చాలా ఇబ్బంది పెడుతుంటుంది. ఒకవేళ కుదిరినా కూడా చాలా వరకు ఆ వివాహం అన్నది సక్సెస్ కాదు. ఎంతసేపు కుంభరాశి వారు వారి ఫ్యామిలీ, తల్లిదండ్రులు, భార్య కాకుండా కుటుంబ సభ్యులకి ఎక్కువ విలువిస్తూ ఉంటారు. సప్తమ స్థానం వీళ్ళకి ఏమైంది, సింహరాశి అయింది. అంటే బాగా అధికార హోదా కలిగి ఉండి బాగా ఉన్నత స్థాయి కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి ఎక్కువగా భర్త ప్రేమ, భర్త అనురాగాన్ని కోరుకొని ఈ కుంభరాశి వారిని వివాహం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే కా సాధారణంగా ఏమవుతుందంటే వీళ్ళ యొక్క హోదా కన్నా ఎక్కువ స్థాయి ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం వల్ల వీళ్ళు కూడా కొద్దిగా అకామిడేట్ అవ్వలేకపోతుంటారు. ఈ కారణం వల్ల ఏదో ఒక చిన్న కారణంతో వివాహం ప్రాబ్లం రావచ్చు. బట్ ఏదైనా ఇప్పుడు వీళ్ళు వివాహ ప్రయత్నాలకైతే మాత్రం జూన్ ఆరో తారీఖు వరకు ఆగితేనే అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అప్పటిదాకా ఆగడం మంచిది. అలాగే మరి గురుబలం కూడా వివాహానికి కావాలంటే మే పదిహేను తర్వాత గురువు ఐదో స్థానానికి వెళ్ళడం వల్ల వీళ్ళ మనసుకి నచ్చినటువంటి అమ్మాయి రావడం కానీ, వీరి మనసులో ఉన్నటువంటి అబ్బాయితో అమ్మాయితో వివాహానికి అంటే ఏదైనా ఇష్టపడి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నా, పరస్పరం ఒకరికొకరు ఇష్టపడినా కంపల్సరీగా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకి మే పదిహేను తర్వాత గురుబలం రావడం జరుగుతుంది. ఐదులో ఉన్నటువంటి గురువు పదకొండు వీక్షించడం వల్ల ఇది అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు కూడా కొంతవరకు ధనస్థానంలో ఉచ్చులో ఉన్నప్పటికి కూడా పాపగ్రహాలతో ఉండడం వల్ల పెద్దగా ఫలితం ఇవ్వకపోవచ్చు. మరి మే ముప్పై ఒకటి తర్వాత తృతీయ స్థానంలోకి మారి మూడు ఏడు పదకొండు భావాలు యాక్ట్ చేయడం ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఏదైనా వివాహం నిర్ణయం అవ్వాలన్నా, వివాహ సంబంధం కుదరాలన్నా, పెళ్లి తాంబూలాలు ఇచ్చుకోవాలన్నా ఇంచుమించుగా జూన్ ఆరో తారీఖు వరకు ఆగితే తర్వాత చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటుంది. అంటే మనకి కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు, ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరీగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది, ఒక చేతికి ఎనిమిది. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా ఎనిమిదో వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులంటి స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా ఏదన్నా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.